హాయ్ వ్యూవర్స్, మనం ఈరోజు ఒక కొత్త పుస్తకాన్ని మనము పరిచయం చేసుకుంటున్నాము. పుస్తకం పేరు చిన్ని చిన్ని సంగతులు. కవి పి.శ్రీనివాస్ గౌడ్ గారు. ఈ పుస్తకంలో చాలా కవితలు ఉన్నాయి. మొత్తం కవితలు 100 కవితలు ఉన్నాయి. అనేక అనేక విషయాల గురించి కవితలు రాయడం జరిగింది. చిన్నగా ఉన్న కవితలు కానీ చాలా ఎంతో ఆర్ద్రత కలిగినవి, ఎంతో విషయం ఉన్న పుస్తకం ఇది. అనేక విషయాల గురించి, ఒకటి కళ్ళని తేలిపోయాక, లెక్క తేలనివి, పిల్లల లోకంలో, ఇంత అవమానంతో, మహావిలయం, ఒకదాని తర్వాత, చంద్రలోకం, మేలిమి పాఠం, లోన కొట్టుకులాడే, నేను నదినే, చిన్ని చిన్ని సంగతులు, మెల్లగానే, ఈ విధంగా అనేక విషయాల గురించి కవితలు రాయడం జరిగింది. ఈ బుక్కి ముందు మాటగా రాస్తూ కవి యాకూబ్ గారు ఏమన్నారంటే, శ్రీనివాస్ గౌడ్ కవితల్లో ఒక అద్భుతమైన మంత్రజాలం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అత్యంత సాదాసీదనంగా రాసిన మాటలైనా కానీ ఎంతో గొప్ప ప్రభావం గల మాటలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ బుక్లో నాకు నచ్చిన ఒక కవిత చదువుతాను. చీకటే పడనక్కర్లేదు వెలుగుని చూడాలంటే, చీకటి తన చివర్లని లోపలికి లాక్కుని వెలుగుకు వీలు ఇస్తుంది. కనురెప్పలు మూస్తే చీకటి కనబడుతుంది, లోన రెప్పలు తెరుచుకుంటే వెలుగు కనబడుతుంది. చీకటి చీకటనే కటిక నిందను మోస్తుంటే నేనున్నానని వెలుగు మీసం మేలేస్తుంది. పగలు రేయి వెనుక మేట వేసిన చీకటి ఎక్కడికి వెళ్ళదు, వెలుగే అప్పుడప్పుడు వచ్చి వెళుతుంటుంది. చీకటి ఆరేసిన చీర మీదే తారల తలుపు. చాలా బాగుంటుంది. ఇలాంటి కవితలు ఎన్నో బాగున్నాయి దీనిలో. వ్యూవర్స్, ఈ బుక్ కొని చదవండి. ఓకేనా వ్యూవర్స్? మీ GAJOJI SRINIVAS. Thank you.